Jai Srikrishna. అందరికీ నమస్కారం. చైత్ర మాసపు బుధవారం రోజున పరమ పవిత్రమైనటువంటి ఈ కథలను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. ఒకనాడు శుకుడు పరీక్షిత్ మహారాజుకి మహాభాగవత కథను వివరిస్తూ గురువు యొక్క ప్రాశస్త్యం గురించి చెబుతూ వృత్తాసురుని యొక్క వృత్తాంతాన్ని ఈ విధంగా వివరిస్తాడు. ఒకనాడు ఇంద్రుడు సభ తీర్చి ఉండగా దేవతల గురువైనటువంటి బృహస్పతి అక్కడికి వస్తాడు. అందరి వద్ద పూజలు అందుకుంటున్నటువంటి ఇంద్రుడు తన గురువు వస్తే లేచి గౌరవించకుండా ఉదాసీనంగా ఉంటాడు. ఆ విధంగా అగౌరవించబడినటువంటి బృహస్పతి ఖిన్నుడై తన గృహానికి తిరిగి వెళ్ళిపోతాడు. ఆ తరువాత ఇంద్రుడు తాను చేసినటువంటి తప్పును తెలుసుకుని బృహస్పతి ఇంటికి బయలుదేరి వెళ్తాడు. ఇంద్రుడు తన ఇంటికి వస్తున్నాడని తెలుసుకుని బృహస్పతి ఇంద్రుడికి కనిపించకుండా అంతర్ధానమవుతాడు. ఇంద్రుడికి బృహస్పతి అనుగ్రహం తప్పిందని అసురులకు తెలిసి అసురులు శుక్రాచార్యుల అనుగ్రహంతో యుద్ధం ప్రకటించి ఇంద్రాదులను ఓడించి స్వర్గం నుండి తరుముతారు. అప్పుడు ఇంద్రుడు ఏం చేయాలో అర్థం కాక బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి జరిగినటువంటి వృత్తాంతం అంతా కూడా చెబుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు విషయాన్ని తెలుసుకుని ఇంద్రుడితో వారికి గురువు అవసరం ఉందని చెప్పి త్వష్ట ప్రజాపతి కుమారుడైనటువంటి విశ్వరూపుని వద్దకు వెళ్ళి గురువుగా ఉండమంటూ అర్థించమని చెబుతాడు. విశ్వరూపుడు చాలా పిన్న వయసులో ఎన్నో యాగాలు చేసి గొప్ప బ్రహ్మజ్ఞానాన్ని సంపాదించాడు. అలా ఇంద్రుడు బ్రహ్మదేవుడి సూచన ప్రకారం విశ్వరూపుడి వద్దకు వెళ్ళి గురుస్థానాన్ని తీసుకోవాల్సిందిగా తమకు స్వర్గం లభించే మార్గం ప్రసాదించి ఆ స్వర్గ సుఖాలు ఆనందించమని చెప్పి వేడుకుంటాడు. విశ్వరూపుడికి మూడు ముఖాలుంటాయి. ఆయన ఒక ముఖంతో హవిస్సు ఇచ్చినప్పుడు అన్నం తింటాడు, మరో ముఖంతో సురాపానం చేస్తాడు, మూడో ముఖంతో సోమరసం తాగుతాడు. యజ్ఞాలలో విశ్వరూపుడు మొదట తనకు తరాతమా భేదం ఉండదని, బ్రహ్మజ్ఞానం కలవాడినని, తాను తన జీవనం పొలంలో పడిపోయినటువంటి ఒడ్లు ఏరుకొని జీవనం చేస్తుంటానంటాడు. నేను మీ కోరిక మన్నించి నేను గురుత్వం వహించి మీకు పౌరోహిత్యం చేస్తే, మీ కోరికల కొరకు నేను యజ్ఞాలు చేస్తే నా బ్రహ్మ తేజస్సు తగ్గిపోతుందని చెప్పి అంటాడు. ఇంద్రాదులు విశ్వరూపుని మరింతగా వేడుకోగా వారి కోరిక మన్నించి గురుత్వం వహిస్తాడు. తరువాత అసురుల సామర్థ్యాన్ని అంచనా వేసి ఇంద్రుడికి నారాయణ కవచం ఉపదేశం చేస్తాడు. విశ్వరూపుడు నారాయణ కవచం విశేషం చెబుతూ, ఒకప్పుడు కౌశికుడు అనే బ్రాహ్మణుడు నారాయణ కవచాన్ని అనునిత్యం పఠిస్తూ ఒక ఎడారిలో ప్రాణాలు విడిచిపెట్టేస్తాడు. నారాయణ కవచం తేజస్సు అస్థికలను పాటేసింది. ఆ విధంగా ప్రాణాలు విడిచినటువంటి కౌశికుడు అస్థిపంజరం ఎడారిలో పడిపోయి ఉంటుంది. ఒకరోజు చిత్రవధుడు అనే ఒక గంధర్వుడు భార్యలతో కలిసి ఆకాశ మార్గంలో విమానంలో ఆ మార్గం గుండా వెళుతూ ఉండగా విమానం అక్కడి వరకు వచ్చి కౌశికుడి అస్థికలు ఉన్నటువంటి ప్రదేశం వద్ద ఆగిపోతుంది. విమానం కింద పడిపోతుంది. అప్పుడు గంధర్వుడు భార్యలతో బయటపడిపోతాడు. అప్పుడు వాలకీయుడు అనే ఒక మహర్షి అక్కడికి వచ్చి చిత్రవధుడికి కౌశికుడి యొక్క వృత్తాంతం అంతా వివరించి నారాయణ కవచ ప్రభావం వలన విమానం ఆగిపోయిందని, ఆ అస్థికలను సరస్వతీ నదిలో నిమజ్జనం చేసి ఆచమనం చేస్తే విమానం తిరిగి మరలా కదులుతుందని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక చిత్రవధుడు వాలకీయుడు చెప్పిన విధంగా చేస్తే విమానం ముందుకు కదిలిందని చెప్పి విశ్వరూపుడు నారాయణ కవచ మహత్యాన్ని తెలియజేస్తూ ఇంద్రుడికి నారాయణ కవచాన్ని ఉపదేశిస్తాడు.
నారాయణ కవచ ప్రభావంతో ఇంద్రుడు అసురులపైకి దండెత్తి అమరావతిని స్వాధీనం చేసుకుంటాడు. ఇక ఇంద్రుడు విశ్వరూపుడితో అమరావతిలో ఉన్నటువంటి భాగ్యాలను ఆనందమంచ ఆనందించమని చెబితే విశ్వరూపుడు గురువులకు శిక్షలే ధనమని చెబుతాడు. అలా విశ్వరూపుడు యజ్ఞాలలో హవిస్సులు తీసుకొని ఇంద్రాదులకు ఇస్తూ ఉండేవాడు. విశ్వరూపుడు తల్లి రచన రాక్షస వంశానికి చెందింది. అందువలన అసురులు విశ్వరూపుని వద్దకు వెళ్ళి అసురులకు మేనమామైనటువంటి విశ్వరూపుణ్ణి యజ్ఞాలలో హవిస్సులను ఇంద్రుడికి తెలియకుండా తమకు ఇవ్వమని చెప్పి వేడుకుంటారు. బ్రహ్మజ్ఞానం కలిగి తరాతమా భేదాలు లేనటువంటి విశ్వరూపుడు రాక్షసులు కోరిన విధంగా ఆ హవిస్సుల్లో కొంత భాగం రాక్షసులకు ఇస్తూ ఉండేవాడు. కొద్ది రోజుల తర్వాత ఆ విషయం గురించి ఇంద్రుడికి తెలుస్తుంది. అప్పుడు ఇంద్రుడు యుక్తాయుక్త విచక్షణ విడిచి తన వద్ద ఉన్నటువంటి చంద్రహాసంతో విశ్వరూపుడి యొక్క మూడు శిరస్సులను నరికివేస్తాడు. సురాపానం చేసే శిరస్సు ఆడపిచ్చుకగా మారిపోతుంది. సోమపానం చేసే శిరస్సు కౌజు పక్షిగా మారిపోతుంది. అన్నం తినే శిరస్సు తిత్తిరి పిట్టగా మారిపోతుంది. అలా ఆ మూడు పక్షులు కూడా విశ్వరూపుడు చేసినటువంటి బ్రహ్మహత్యా పాతకాన్ని సూచిస్తాయి. ఈ మూడు పక్షులు ఒక ఏడాది కాలం అరుస్తూ అరుస్తూ ఇంద్రుడి చెవుల్లో రోదగా ఉండేవి. వాటి బాధ భరించలేక బ్రహ్మహత్యా పాతకాన్ని నివారించుకోవడం కోసమై ఇంద్రుడు తన పాపాన్ని నాలుగు భాగాలుగా చేసి భూమికి, స్త్రీలకు, నీటికి, వృక్షాలకు తలో పావు భాగం పంచుతాడు. ఆ విధంగా బ్రహ్మహత్యా పాతకం పాపం తీసుకున్నందుకు ఆ నాలుగు జాతులకు నాలుగు వరాలను ఇస్తాడు. భూమికి వరంగా లోతైనటువంటి గోతులు తీస్తే ఆ గోతులు తమంత తాము పూడుకునే విధంగా, వృక్షాలకు ఎవరైనా మొదలు ఉంచి కొమ్మలు ఆకులు నరికివేస్తే ఆ వృక్షము లేదా మొక్క తమంతట తాము పెరిగే విధంగా, నీటికేమో ప్రక్షాళన గుణాన్ని, స్త్రీలకేమో కామభోగాలయందు కొద్దిపాళ్ళు ఎక్కువ సుఖాన్ని ప్రసాదిస్తాడు. బ్రహ్మహత్య పాతకం కింద వారు అనుభవించేటటువంటి బాధలు భూమి కొన్ని చోట్ల పంటలు లేకుండా ఉండడం, అలాగే నీరు నురగతో ఉండడం, వృక్షాలు జిగురు, స్త్రీలకు ఋతుస్రావం. తన కుమారుడైనటువంటి విశ్వరూపుడి మరణ వార్త త్వష్ట ప్రజాపతికి తెలుస్తుంది. అలా త్వష్ట ప్రజాపతి ఇంద్రుని సంహరించేటటువంటి కొడుకును కోరుతూ ఒక పెద్ద యజ్ఞం ప్రారంభిస్తాడు. యజ్ఞ పరిసమాప్తి సమయానికి యజ్ఞగుండం నుండి ఒక పెద్ద రూపం ఆ యజ్ఞగుండంలో నుండి బయటకు వస్తుంది. ఆ విధంగా పుట్టిన వెంటనే ఆ రూపం బ్రహ్మాండం అంతా కూడా వ్యాపిస్తుంది. బ్రహ్మాండం అంతా కూడా నిండిపోతుంది. కాబట్టి దానికి వృత్తాసురుడు అని నామకరణం చేస్తారు. ఆ వృత్తాసురుడు ఆకాశాన్ని చప్పరిస్తాడు, గ్రహాలను నాకుతాడు, ఇంద్రుడు ఎక్కడ ఉంటాడని చెప్పి పెద్దగా గర్జన చేస్తాడు. ఆ విషయం తెలిసినటువంటి ఇంద్రుడు తన సైన్యాన్ని అంతా తీసుకుని వృత్తాసురుడితో యుద్ధానికి వెళ్తాడు. దిక్పాలురు వేసినటువంటి అస్త్రాలన్నీ వృత్తాసురుడు గురిటితో తీసుకుని నోటిలో వేసుకుని చప్పరిస్తాడు. అప్పుడు ఇంద్రుడు ఏం చేయాలో అర్థం కాక మరలా బ్రహ్మదేవుడి వద్దకు వెళ్తాడు. అది చూసినటువంటి నిశ్చేష్టులై ఏం చేయాలో తోచక శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి తమ బాధంతా కూడా మొరపెట్టుకుంటారు. ఆ ఆర్తత్రాణ పరాయణుడు గదాశంఖ చక్రముతో, కౌస్తుభంతో, పద్మాలతో, శ్రీవత్సంతో, వనమాలతో వారికి ప్రత్యక్షమవుతాడు. అభయ ప్రకటన చేస్తాడు. వారి రాకకు కారణాన్ని వివరించమంటూ జరిగినటువంటి వృత్తాంతమంతా కూడా వారు చెబుతారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వృత్తాసురుడి యొద్ద దధీచి మహర్షి వెన్నెముక నుండి తయారు చేసినటువంటి వజ్రాయుధం వల్ల మాత్రమే జరుగుతుందని చెప్పి తెలియజేస్తాడు. ఆర్తత్రాణపరాయణుడైనటువంటి శ్రీ మహావిష్ణువు దధీచి మహర్షి వద్దకు వెళ్ళి వెన్నెముక కోరవలసిందిగా చెబుతాడు. ఆ మాట విన్నటువంటి ఇంద్రుడు వృత్తాసురుని సంహరించడం వలన మరలా బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటుందని చెప్పి ఆలోచిస్తూ ఉండగా దిక్పాలురు శ్రీ మహావిష్ణువు చెప్పినట్లుగా చేయవలసిందని చెప్పి వచ్చినటువంటి బ్రహ్మహత్య పాతకం అశ్వమేధ యాగం చేయడం వలన పోయే విధంగా తాము చేస్తామని చెప్పి ఊరటపరుస్తారు. అప్పుడు ఇంద్రుడు దిక్పాలురితో దధీచి మహర్షి ఆశ్రమానికి చేరుకుంటాడు. దధీచి మహర్షిని శరీరాన్ని కోరడానికి ఇంద్రుడు ముందుకు వెళ్ళకపోవడం చూసి దిక్పాలులు ఇంద్రుణ్ణి ముందుకు తోస్తారు. అప్పుడు ఇంద్రుడు వృత్తాంతాన్ని చెప్పి తనకు దధీచి శరీరాన్ని ఇవ్వవలసిందిగా వేడుకుంటాడు. దధీచి మహర్షి అప్పటికే రెండుసార్లు జన్మ పొందినవాడు. దధీచి ఎల్లకాలములోనూ నారాయణ కవచాన్ని స్తుతిస్తూ నరనరాలలోనూ ఎముకల్లోనూ నారాయణ మంత్ర ప్రభావితమై ఉంటాడు. అప్పుడు ఇంద్రుడు తన వృత్తాంతం చెప్పి శరీరాన్ని వేడుకోగా దధీచి మహర్షి ఎవరైనా తన శరీరాన్ని అచ్యుతుడు వచ్చి అడిగినా ఇచ్చేస్తాడా? సత్వగుణ సంపద కలిగినటువంటి తన శరీరాన్ని తునకలు చేసి ఎముకలు ఏరి విశ్వకర్మ చేత ఒక ఆయుధం చేసి ఆ ఎముకలను హింస చేయడానికి వాడతారా అని అనగా దేవేంద్రుడు తమకిప్పుడు గత్యంతరం లేదని చెప్పి తమను కాపాడమంటూ అర్థిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు దధీచి మహర్షి ఏదో పరిహాసానికి ఆ ప్రశ్న వేశాను, కానీ ఈ శరీరం తనది కాదని పరమేశ్వరుడిదని తన యోగ విద్యతో తనలో ఉన్నటువంటి ప్రాణవాయువును పైకి లేపి అనంతంలో కలిపి శరీరాన్ని వెంటనే పడగొట్టేస్తాడు. అప్పుడు ఇంద్రాదులు ఆ శరీరాన్ని కోసి ఎముకలు విశ్వకర్మకి ఇచ్చి ఆ విశ్వకర్మ చేత నూరంచులు కలిగినటువంటి వజ్రాయుధం తయారు చేస్తారు. అలా తయారు చేస్తున్నటువంటి వజ్రాయుధం తీసుకుని తన సైన్యంతో ఐరావతం ఎక్కి వృత్తాసురుడి మీద యుద్ధానికి వెళ్తాడు. అలా యుద్ధానికి వచ్చినటువంటి ఇంద్రుని చూసి వృత్తాసురుడు ఇంద్రుడితో, ఒరేయ్, నువ్వేనా ఇంద్రుడివి? నువ్వేనా నా అన్న విశ్వరూపుని సంహరించింది? నువ్వు శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి ఆయన ఉపాయంతో దధీచి ఎముకలతో వజ్రాయుధం చేయించుకోవడానికి వచ్చావు కదూ, ఈరోజు నిన్ను సంహరిస్తాను. లేదు లేదు, నీకు శ్రీమన్నారాయణుడి అండ ఉండడం వలన నేను తప్పకుండా మరణిస్తానని అంటూ ఉంటాడు. అప్పుడు ఇంద్రుడు ఆశ్చర్యపోతాడు. వృత్తాసురుడు అస్త్రశస్త్రాలేమీ కూడా ప్రయోగించలేదు. అతను గట్టిగా అరిస్తేనే సగం మంది దేవతలు పడిపోతారు. ఆ సైన్యాన్ని వృత్తాసురుడు పాదాలతో తొక్కుకుంటూ వెళ్తాడు. తన శూలంతో ఐరావతాన్ని ఒక పోటు పొడుస్తాడు. అలా పోటు పొడవడం వలన ఇంద్రుడు ఐరావతం నుండి కింద పడిపోతాడు. ఇంతకాలానికి అదృష్టం బాగుండి నీవు నా కళ్ళెదురుగా కనిపించావు. నీవు బ్రాహ్మణుణ్ణి, సోదరుడు గురువుని చంపావు. మూడు హత్యలు చేసినటువంటి పాపం నీకు చుట్టుకుంది. నీకు అసలు ధర్మమేనా? నేనింతగా మాట్లాడుతుంటే నువ్వు వజ్రాయున వజ్రాయుధాన్ని ఎందుకు ప్రయోగించడం లేదు? ఇదివరకు నీవు ప్రయోగించినటువంటి గదలాగా నీ వజ్రాయుధం కూడా వ్యర్థమవుతుందని భయపడుతున్నావా? పిస్నారి యాచించినటువంటి వాడిలాగా నా మీద ప్రయోగించినటువంటి నీ వజ్రాయుధం ఏమాత్రం కూడా వ్యర్థమవుదని చెప్పి భయపడుతున్నావా?
నీ వజ్రాయుధం దధీచి మహర్షి తేజస్సుతో, శ్రీ మహావిష్ణువు తేజస్సుతో నిండి ఉంది. ఇదంతా నీకు చెప్పింది శ్రీహరే కదా. శ్రీ మహావిష్ణువు చేత ఆజ్ఞాపించబడి ఆయన తేజస్సుతో కూడి ఉన్నటువంటి వజ్రాయుధంతో నన్ను సంహరించు. పరమాత్మ ఎటువైపు ఉంటాడో అటువైపే గెలుపు, సంపద, మంచి గుణాలు కూడా ఉంటాయి. అలాంటి శ్రీహరి నీ వైపు ఉన్నాడు. నీ వజ్రాయుధంతో నన్ను తొందరగా కొడితే నీకు సహాయం చేసినటువంటి శ్రీ మహావిష్ణువు పాదాల్లోకి నేను ప్రవేశించి ఆయన లోకానికి వెళ్ళిపోతాను. ఈ లోకాలన్నీ విడిచిపెట్టి పరమాత్మ పాదాల యందు చేరుకుంటాను. పరమాత్మను చేరిన వాడికి స్వర్గ బ్రహ్మలోకాలు లేనటువంటి సంపదలన్నీ కూడా చేరుకుంటాయి. ద్వేషము, అజ్ఞానము, బాధ, ఉద్వేగము పరమాత్మ దగ్గర అస్సలు ఉండవు. అక్కడ ఉంటే అక్కడ ఉండేటటువంటి సంపదలలో కోటి వంతు కూడా ఈ బయట ప్రపంచంలో అస్సలు ఉండవు. అలాంటి లోకాన్ని నేను పొందబోతున్నాను. ఇంద్రుడు ముందు పెట్టుకొని పరమాత్మకే విజ్ఞప్తి చేస్తూ ఉంటాడు వృత్తాసురుడు. నిన్ను తప్ప మరి నేను దేన్ని కోరను. స్వర్గలోకాధిపత్యం, బ్రహ్మలోకాధిపత్యం కానీ, భూలోక చక్రవర్తిత్వం కానీ, రసాతాళాధిపత్యం కానీ ఏది కోరను. నిన్ను తప్ప యోగాన్ని, సిద్ధిని, మోక్షాన్ని కూడా కోరను. రెక్కలు రాని పక్షులు తమ తల్లిదండ్రులు ఆహారం వెతకడానికి వెళ్తే అవి వారు వచ్చే వరకు ఎదురు చూస్తున్నట్లుగా, పాలు తాగే దూడలు తమ తల్లుల కోసం ఎదురు చూస్తున్నట్లుగా, ఎడబాటు చెందినటువంటి ప్రియుని చేరుకోవాలని ప్రియురాలు ఎలా ఎదురు చూస్తుందో అలా నిన్ను చూడటానికి నా మనసు తహతహలాడుతుంది అంటూ పలుకుతాడు. వాహనం లేక, ఆయుధం లేక కింద పడినటువంటి ఇంద్రుని చూసి ఆయుధం తీసుకోమంటూ, ఆయుధం లేని వాడితో యుద్ధం చేయనంటూ తాను ఇంద్రుడి చేతుల్లోనే నారాయణపతి పొందుతానంటూ చెబుతాడు. వృత్తాసురుడు యొక్క యుద్ధ నీతికి ఆశ్చర్యపడి ఇంద్రుడు కారణం అడుగుతాడు. అప్పుడు వృత్తాసురుడు తాను తన సోదరుడి మరణానికి కారణమైనటువంటి ఇంద్రుడిని చంపడానికే పుట్టాను కాబట్టి తన కర్తవ్యం నిర్వహిస్తున్నాను అని చెబుతాడు. యుద్ధం జరుగుతూ ఉండగా వృత్తాసురుడు ఇంద్రుణ్ణి మింగివేస్తాడు. అప్పుడు ఇంద్రుడు వృత్తాసురుడు హృదయంలో ఉన్నటువంటి నారాయణ మంత్ర ప్రభావం వలన జీర్ణం కాకుండా తన వజ్రాయుధంతో పొట్ట చీల్చి బయటపడతాడు. ఆ తరువాత తన వజ్రాయుధంతో వృత్తాసురుడి తలను నరకడం ప్రారంభించి ఉత్తరాయణ, దక్షిణాయన మధ్యకాలాల్లో నరుకుతాడు. ఆ విధంగా వృత్తాసురుడి వధ జరుగుతుంది. వృత్తాసురుడి సంహారంతో దేవేంద్రుడు సంతృప్తి చెంది అమరావతిని చేరుకుంటాడు. పరీక్షిత్ మహారాజు శుకమహామునితో, వృత్తాసురుడు రాక్షసుడు కదా, అతన్ని సంహరిస్తే ఇంద్రుడికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకోవడం ఏమిటి? అతను రాక్షసుడు కదా, అంత విష్ణుభక్తి అతనికి ఎలా సాధ్యం అన్న సందేహాన్ని అడుగుతాడు. అప్పుడు శుకముని ఆ రాక్షసుడు యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని ఈ విధంగా వివరిస్తాడు. ఓ రాజా, వృత్తుడు తపస్వభావుడు, బ్రహ్మవంశ సంజాతుడు, గొప్ప విష్ణుభక్తుడు. అదెలా అంటే అతని పూర్వజన్మ గురించి తెలుసుకోక తప్పదు. పూర్వం శూరసేన దేశాన్ని చిత్రకేతు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి కోటి మంది భార్యలు. అంతమంది భార్యలు ఉన్నప్పటికీ అతనికి పిల్లలు లేరు. దాంతో చిత్రకేతువు చెప్పలేనంత దుఃఖాన్ని అనుభవిస్తూ ఉండేవాడు. ఆ సమయంలో లోక సంచారం చేస్తూ బ్రహ్మర్షి అయినటువంటి అంగీరసుడు శూరసేన దేశాన్ని సందర్శించాడు.
అంగీరసుడికి సకల మర్యాదలు చేశాడు చిత్రకేతువు. పూజించాడు అతన్ని. తన మనసులో ఉన్నటువంటి బాధంతా కూడా వివరించి చెబుతాడు. సంతతి కలిగే మార్గం చెప్పమంటూ ప్రాధేయపడతాడు. జాలి పొందుతాడు అంగీరసుడు. వెంటనే అతని చేత త్వష్టయాగం చేయిస్తాడు. యజ్ఞఫలాన్ని చిత్రకేతు పెద్ద భార్య కృతద్యుతికి అందజేసి త్వరలోనే ఆమె ఒక కొడుకును ప్రసాదిస్తుందని చెప్పి అక్కడి నుండి నిష్క్రమిస్తాడు. కృతద్యుతి గర్భవతి అవుతుంది. నవమాసాలు నిండి ఒక కుమారుణ్ణి ప్రసవిస్తుంది. ఆ కుమారుణ్ణి చూసి చిత్రకేతువు ఆనందిస్తాడు. రాజ్యమంతా కూడా పండుగ చేస్తాడు. ప్రజలకు అనేక కానుకలు ఇస్తాడు. బ్రాహ్మణులకు మునులకు భూరి దానాలు ఇస్తాడు. అందరినీ సంతృప్తిపరుస్తాడు. ఇంతవరకు బాగానే ఉంది. పెద్ద భార్య కృతద్యుతికి తప్ప తామెవ్వరికీ సంతానం లేదని చిత్రకేతువు మిగిలిన భార్యలందరూ కూడా దుఃఖిస్తారు. చిత్రకేతువు కోటి మంది భార్యల్లో కృతద్యుతి ఒక్కదానికి మాత్రమే సంతాన యోగం కలిగింది. మిగిలిన వారికి లేరు. దాంతో వారందరూ కూడా తీవ్ర దుఃఖానికి లోనవుతారు. పిల్లాన్ని కని తనను తండ్రిని చేసినందుకు కృతద్యుతి పట్ల మరింతగా అనురాగాన్ని పెంచుకుని ఆమె మందిరాన్ని వీడి రావడం కూడా మానుకుంటాడు చిత్రకేతు. దీంతో మిగిలిన భార్యలకు కృతద్యుతి పట్ల, ఆమె కుమారుడు పట్ల ఎక్కడలేని అసూయ ద్వేషాలు కలుగుతాయి. సవతి తల్లులందరూ కూడా ఒకటవుతారు. పిల్లాడికి విషం పెట్టి చంపేస్తారు. కొడుకు పోవడంతో కృతద్యుతి మొదలు నరికినటువంటి చెట్టులా కింద పడి స్పృహ కోల్పోతుంది. చిత్రకేతువు కూడా మూర్ఛపోతాడు. కాసేపటికి తేరుకొని బోరు బోరున విలపిస్తారు ఇద్దరూ కూడా. ఆ సమయానికి నారదుల వారు అలాగే అంగీరసముని అక్కడకు వస్తారు. చిత్రకేతువును ఓదార్చి అతనికి వేదాంతాన్ని బోధిస్తారు. భార్యా బిడ్డలు రుణానుబంధం అన్నారు. వారి సంయోగ వియోగాలకు దుఃఖపడినవాడు అజ్ఞాని అన్నారు. జరిగిందేదో జరిగిపోయింది. ఇక సంసార బంధాలు తెంచుకొని భగవంతుడు ప్రార్థిస్తూ ముక్తిపదం చేరుకోమని చెబుతారు. ఆలోచించగా ఆలోచించగా వైరాగ్యం కలుగుతుంది చిత్రకేతువుకి. దుఃఖాన్ని మర్చిపోతాడు. శ్రీహరిని ధ్యానిస్తూ ఉంటాడు. అలా అతనికి నారదుల వారు విద్యను ఉపదేశిస్తాడు. ఆ విద్య ప్రభావంతో చిత్రకేతువుకి భగవద్ దర్శనం అవుతుంది. భగవంతుడైనటువంటి శ్రీహరి ప్రత్యక్షమవుతాడు. జ్ఞానబోధ చేస్తాడు. చిత్రకేతువు సిద్ధ పురుషుడవుతాడు. విమానం ఎక్కి భార్యలతో సహా శ్రీహరిని కీర్తిస్తూ కులగిరి పర్వత ప్రాంతాల్లో విహరిస్తూ ఉంటాడు. అనేక లక్షల సంవత్సరాలు అలా గడుపుతాడు. ఒకనాడు కైలాసానికి వెళ్తాడు చిత్రకేతు. పార్వతీ సహితుడై మహేశ్వరుడు కొలువుదీరి ఉంటాడు. పార్వతి శివుణ్ణి అంకపీఠాన్ని అలంకరించుంటుంది. అది చూసి చిత్రకేతువు పగలబడి నవ్వుతాడు. నిరంతర తపోనిష్టాగరిష్ఠుడు లోకేశ్వరుడు శంకరుడు సాధారణ మానవుళ్ళ భార్యను తొడ మీద కూర్చోబెట్టుకోవడం ఏమిటి అంటూ తప్పుపడతాడు. మునులు ప్రమదగణాలు ఎవ్వరూ కూడా అందుకు బదులు పలకలేదు. అంతా మౌనం వహిస్తారు. పరమేశ్వరుడు కూడా పెదవి విప్పలేదు. అది చూసినటువంటి పార్వతీదేవికి అమితమైనటువంటి కోపం వస్తుంది. చిత్రకేతువుని క్షమించకూడదనుకుంటుంది. అతన్ని ఇలా శపిస్తుంది. శివనిందకు పాల్పడిన నీకు ఇదే నా శాపం. రాక్షసుడివై జన్మించు. చేసిన తప్పును తెలుసుకుంటాడు చిత్రకేతు. చేతులు జోడించి శివపార్వతులకు నమస్కరించి అక్కడి నుండి నిష్క్రమిస్తాడు. శాప ఫలితంగా వృత్తాసురుడిగా జన్మిస్తాడు.
ఒకనాడు అపార కృపావత్సలుడైనటువంటి శ్రీహరి కలియుగంలో భాగవత సప్తాహ శ్రవణం చేసిన వారందరి హృదయాల్లోనూ నేను నివసించే విధంగా వరాన్ని ప్రసాదిస్తాడు. అందుకే ఎప్పుడైనా మనస్ఫూర్తిగా భాగవతాన్ని చదివి అందులో ఉన్నటువంటి అంతరార్థాన్ని తెలుసుకుంటే, భగవంతుని యొక్క తత్వాన్ని ఆకలింపు చేసుకుంటే చాలు, వారందరూ కూడా కృష్ణ స్వరూపులే అవుతారు. భాగవతం చదవడం, రాయడం, వినడం వలన ఎంతో మంచి జరుగుతుంది. అయితే కశ్యప ప్రజాపతికి దితి, అదితి అని ఇద్దరు భార్యలు ఉండేవారు. దితికి హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు అని ఇద్దరు కొడుకులు శ్రీహరి చేతిలో సంహరింపబడతారని తెలిసి చాలా దుఃఖితురాలవుతుంది. ఆమె కశ్యప ప్రజాపతి వద్దకు వెళ్ళి ప్రణమిల్లి ఇంద్రుని జయించగలిగినటువంటి కుమారుడు కావాలని చెప్పి వేడుకుంటుంది. అందుకు కశ్యపుడు విష్ణువు గురించి తపస్సు చేయమని చెబుతాడు. ఆమె వెయ్యి సంవత్సరాల పాటు శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేసి ఇంద్రుని జయించగలిగినటువంటి కొడుకు పుడతాడని కశ్యపుడే సెలవిస్తాడు. ఇక ఆమె తొమ్మిది వందల తొంభై సంవత్సరాలు నియమంతో తపస్సు చేస్తుంది. కొంతకాలానికి దితి గర్భం దాలుస్తుంది. ఆమెకు సపర్యలు చేసేందుకై ఇంద్రుడు ఆమె వద్దకు వస్తాడు. కానీ ఇంద్రుడికి ఏ విధంగానైనా దితి గర్భంలో పెరుగుతున్న ఆ బిడ్డను సంహరించాలనే ఆలోచన ఉండేది. కానీ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఒకనాడు ఆమె తల విరబోసుకొని గడప వద్ద నిద్రపోతూ ఉంటుంది. ఆ సమయంలో కాళ్లకు ఆమె విరబోసుకున్నటువంటి జుట్టు తగులుతూ ఉంటుంది. అది చూసి ఇంద్రుడు ఆమె అపవిత్రురాలైందని చెప్పి తెలుసుకుని సూక్ష్మ రూపంలో ఆమె గర్భంలోకి ప్రవేశించి గర్భస్థ శిశువును ఏడు ముక్కలుగా నరుకుతాడు. లోపల శిశువు నన్ను నరికివేయొద్దు అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇంద్రుడు మారుదో మాదదస్సేసి అంటూ నరుకుతూ ఉంటాడు. ఏడవకు ఏడవకు అంటూ నరుకుతూ ఉంటాడు. అంతలో దితికి మెలకువ వస్తుంది. ఇంద్రా, నా బిడ్డను చంపవద్దు అంటుంది. ఇంద్రుడు, తల్లి, నీవు అపవిత్రురాలయ్యావు కాబట్టి నేను శిశువును నరికి వేస్తున్నాను అంటాడు. నేను తొమ్మిది వందల తొంభై సంవత్సరాలు తపస్సు చేయగా కలిగినటువంటి సంతానం నాయన ఈ శిశువు. ఆ శిశువు నువ్వు ఏడు ముక్కలుగా చేస్తావు. ఈ ఏడు ముక్కలు ఏడుగురు మహాపురుషులై వాయువుకు అభిమాన దేవతలై నీ చేత మారుదహ అని అనిపించుకుంటారు. కాబట్టి మరుత్తులై ఒకరు బ్రహ్మలోకంలో, ఒకరు ఇంద్రలోకంలో, ఒకరు అంతరిక్షంలో, మిగిలిన నలుగురు నాలుగు దిక్కుల వాయువుకు అభిమాన దేవతలుగా సంచరించి నీతోటే సహజీవనం చేసే విధంగా నాకు వరమివ్వు అంటూ బ్రతిమాలుతుంది. అందుకు ఇంద్రుడు అంగీకరిస్తాడు. ఆ సప్తమరుత్తులు వాయువుకు అభిమాన దేవతలై ఇంద్రుడితో సహజీవనం సాగిస్తూ ఖ్యాతి పొందుతారు. ఈరోజు స్వామివారి గురించి చెప్పుకున్నటువంటి కథలన్నీ మీ అందరికీ నచ్చాయి అనుకుంటున్నాను. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.